సినిమా ఏ సినిమా అయినా చేస్తున్న రోజులు చాలా మాట్లాడాలని అనుకుంటూ ఉంటాము ఓవర్ the journey. అరే ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి, ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి, ఇది దాటుకుని వచ్చాం, అది దాటుకుని వచ్చాం అనుకుంటాం. బట్ ప్రతిసారి రిలీజ్ టైం వచ్చేపాటికి అదేంటో బ్రెయిన్లోంచి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, ఏమీ గుర్తుండవు. ఒకటే ఒకటే గుర్తుంటుంది ఏంటంటే మీరు చూపించే ప్రేమ, దానికి మేము డెలివర్ చేయాల్సిన గుడ్ ప్రోడక్ట్, అదొక్కటే గుర్తుంటుంది. సో క్లుప్తంగా ముగిస్తాను, కానీ మనసు విప్పి మాట్లాడతాను. ఏ స్పీచ్ ఏమీ రాసుకోలేదు, ఏమీ అనుకోలేదు. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, వచ్చిన సినిమా అభిమానులకి అండ్ మీడియా వారికి, దీన్ని దీన్ని లైవ్లో చూస్తున్న వారికి అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ప్లగ్ఇన్ చేస్తా. సెప్టెంబర్ పన్నెండు మిరాయి థియేటర్స్లో వస్తుంది. ఇది ఒక యాక్షన్ ఫ్యాంటసీ అడ్వెంచర్ ఫిలిం. అందరూ తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి. ఒక వరల్డ్ మీకోసం ప్రిపేర్ చేసి ఉంచాము. మీ పిల్లల నుంచి ఇంట్లో మీ పేరెంట్స్ వరకు అందరికీ నచ్చే ఒక ఫిలిం తీసుకొస్తున్నాము. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, చాలా ఎఫర్ట్ పెట్టి చేసాము. మీ అందరికీ మా ఎఫర్ట్ కనిపిస్తుంది, మా సిన్సియారిటీ కనిపిస్తుంది, మా హార్డ్ వర్క్ కనిపిస్తుంది. ఒక మంచి సినిమా తీద్దామనే ఉద్దేశంతో మాత్రమే తీసాము. ఇందులో పనిచేసిన ఏ ఒక్కరూ కూడా I can I'm very happy and proud, very happy and proud. ఏ ఒక్కరూ కూడా దీన్ని ఒక మరొక సినిమా లాగా, ఒక జాబ్ లాగా, అంటే డబ్బుల కోసం ఈ సినిమా తర్వాత ఈ సినిమా చేద్దాం అనేలాగా ఒక జాబ్ లాగా ఎవరు ట్రీట్ చేసి చేయలేదండి. అలా ట్రీట్ చేసి చేసుంటే ఇవాళ మాకున్న లిమిటేషన్స్లో ఇంత విజువల్, ఇంత సెటప్, మీ నుంచి ఇంత ప్రేమ మాకు లభించేది కాదు. అలా ట్రీట్ చేసి చేసుంటే మాకు మాకు లిమిటేషన్స్ ఉండొచ్చేమో, అన్ని విధాలుగా లిమిటేషన్స్ ఉండొచ్చేమో, నాకు అన్ని విధాలుగా లిమిటేషన్స్ ఉండొచ్చేమో, కానీ నాకున్న అంబిషన్కి లిమిటేషన్స్ లేవండి. చాలా పెద్ద అంబిషన్తో వచ్చాము, చాలా మంచి సినిమా తీద్దామనే అంబిషన్తో వచ్చాము, మీ అందరికీ మంచి సినిమా ఇవ్వాలనే అంబిషన్తో వచ్చాము. ఇంకా వేరే పెద్దగా వేరే కోరికలు నాకంటూ ఏం లేదండి. ఓన్లీ మంచి సినిమా చేయాలి. ఇది నాకు నచ్చిన జాబ్. ఈ జాబ్ని జాగ్రత్తగా రోజు వచ్చిన అవకాశాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేయాలనేది ఒక్కటే ప్రయత్నం అండి. ఇంకా వేరే పెద్ద కోరికలు ఏం లేవు. ఆల్రెడీ ఉన్న కోరికల్ని మీరు తీర్చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్ అవ్వటం అనేదే అసలు ఇండస్ట్రీకి ఏ సంబంధం లేకుండా వచ్చిన వాళ్ళకి యాక్టర్ ఒక స్క్రీన్లో కనిపించడం అనేదే ఒక పెద్ద విషయం అయితే, అలాంటిది చాలా దూరం వచ్చినట్టున్నాము. సో దానికి చాలా ఆనందంగా ఉంది నాకు. కానీ కానీ కంటెంట్ కాదు, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఆనందంగా మాత్రమే ఉంది దానికి.
అండ్ అండ్ ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తున్నా అండి. ఈ ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదు వెళ్దాం బ్రదర్. ఫస్ట్ మిరాయి చూసి ఓజీకి వెళ్దాం. బ్లడ్ బాత్ ఉంటుంది థియేటర్స్లో, బ్లడ్ బాత్కి అందరం రెడీగా ఉన్నాం ఓజీలో. సో ఇలాంటి సినిమా, ఇలాంటి అంబిషియస్ సినిమా తీయాలంటే ఎప్పుడు దాని వెనకాల ఒక చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఉండాలండి, ఒక ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి. ఒక అంటే డబ్బు పెట్టడం అనేది చాలామంది చేయొచ్చేమో, కానీ నేను చాలా సినిమాలు చేసి వచ్చాను చిన్నప్పటి నుంచి. సో చాలామందితో నాకు అసోసియేషన్ ఉంది. అందులో నేను చూసిన one of the best producers Vishwa గారు. Thank you so much Vishwa sir for your passion towards cinema. మా సినిమాకనే కాదు సార్, అన్ని సినిమాలకి ఆయనకున్న ప్యాషన్కి thank you sir. ఒక ఎమోషనల్ సపోర్ట్, ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఒక ఫోన్ చేస్తే ఎప్పుడు ఈయన మా కోసం, ఈ సినిమా కోసం ఒక మనిషి ఉన్నారు, నిలబడి ఉంటారు అనే ఒక ధైర్యం ఇచ్చినందుకు, ఆ ధైర్యం ఇస్తే చాలు సార్, మిగతా అన్నీ మీ దగ్గరున్న క్రూ చేసుకుంటే వెళ్ళిపోతారు. కార్తిక్ గారు నాకు ఈ కథ చెప్పినప్పుడు ఫస్ట్ ఉన్న ఇబ్బందులన్నీ చెప్పారండి. ఇది చాలా దేశాల్లో చూ తీయాల్సి ఉంటుంది, చాలా అంబిషియస్, ఇందులో క్రియేచర్ని క్రియేట్ చేయాలి, ఇవన్నీ. అంటే ఆయన లాస్ట్కి ఎలా చెప్పారంటే, ఇవన్నీ ఎప్పుడు ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం మనం చేయాల్సి వస్తుంది, are you sure, do you want to do అన్నారు. అంటే ఇంత అంబిషియస్ అటెంప్ట్ అని చెప్పిన తర్వాత ఇదే కదా మనం చేయాల్సింది, ఇదే కదా మన ఆడియన్స్కి ఇవ్వాల్సిందని అనుకుని ఈ సినిమాలోకి ఇమ్మీడియట్గా జంప్ చేయడం జరిగింది. అండ్ then వచ్చింది సినిమాలోకి మా రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారు. మనోజ్ అన్న అన్నట్టుగా ఆయన హనుమాన్ చూసి, హనుమాన్ ట్రైలర్స్ నుంచి, టీజర్స్ నుంచి ఎంతో సపోర్ట్ చేశారండి. అంటే ఆయనకి నాకు పెద్దగా అంతకుముందు పరిచయం ఏం లేదు, కేవలం కుర్రాళ్ళు వీళ్ళు కష్టపడి ముందుకు వస్తున్నారని ఆయన ఎలాగైతే కష్టపడి సినిమాలు చేసుకుంటా వచ్చారో అలాంటి కష్టం ఇంకొకళ్ళు పడుతున్నారని అది చూసి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని నాకు ఫోన్ చేయడం జరిగింది, నాతో మాట్లాడటం జరిగింది, అలా రిలేషన్ ఫామ్ అవటం జరిగింది. అలాంటి సందర్భంలో మనోజ్ సార్కి కొత్త రకమైన సినిమాల మీద, లేకపోతే వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్, లేకపోతే he's he's ready to collaborate and do అని తెలియటం నాకు చాలా ఆనందం ఇచ్చింది. ఆ రోజు ఆయన అన్నట్టు మాటిచ్చారు, ఆ తర్వాత అలాగే ఈ సినిమా చేశారు. మనోజ్ సార్కున్న ఆయనకున్న ఎక్స్పీరియన్స్, ఆయనకున్న బాడీ ఆఫ్ వర్క్కి కేవలం ఈ సినిమాలో ఒకటే రీజన్కి హీస్ పార్ట్, because ఇది ఒక మంచి కథ, ఒక మంచి అంబిషియస్ అటెంప్ట్ కార్తిక్ చేయబోతున్నాడు, దీన్ని గొప్పగా తీయబోతారు, ఈ కుర్రాళ్ళకి ప్యాషన్ ఉంది, వీళ్ళకి వీళ్ళతో పాటు మనం ఉండాలి, వీళ్ళ వెనకాల మనం ఉండాలి, వీళ్ళకి బలంగా మనం ఉండాలని ఆయన నమ్మారు కాబట్టి ఈ సినిమా చేశారు. Thank you so much Manoj sir for being a part of this film.
నేను మర్చిపోతాను గురు నా స్పీచు, నేను అసలుకేమీ రాసుకోలేదు అనుకుంటూ చెప్తున్నా, మర్చిపోతా నాకు ప్లీజ్. అంటే ఒక రెండున్నరేళ్ళు రెండేళ్ళు ఒక జర్నీ చేశాం కదా, దాంట్లో చాలామంది ఉంటారు, ఎంతోమంది బ్లడ్ స్వెట్ ఎఫర్ట్ పెట్టుంటారు. ఈ పోస్టర్ల మీద లేకపోతే టీజర్ల మీద కనిపించేది మేమైనప్పటికీ ద- అలా మమ్మల్ని కనిపించడానికి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందరి గురించి చెప్పను, మెయిన్ ముఖ్యంగా ఉన్న వాళ్ళందరి గురించి క్లుప్తంగా చెప్పేస్తాను. నెక్స్ట్ రితికా గారు. Ritika looks like you already got fans. Ritika చాలా చాలా కమిటెడ్ యాక్ట్రెస్. నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండేళ్లలో మేము ఎన్ని లొకేషన్స్ తిరిగితే ఆవిడ మాతో అన్ని లొకేషన్స్ తిరిగారు. నేను ఎలాగైతే నాకు ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టానో, ఆవిడ కూడా ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టారు. Thank you Ritika, means a lot for all that you have done for this film. Director Karthik గారు, ఆయనకున్న విజన్, ఆయనకున్న కమిట్మెంట్ టువర్డ్స్ this film, అంటే నేను ఇప్పుడు ఏమైనా చెప్తే ఎక్కువ చెప్పినట్టు అవుతుందేమో. రేపొద్దున సినిమా చూశాక మీ అందరికీ ఆయన ఏం డెలివర్ చేస్తున్నారు, ఏం డెలివర్ చేయడానికి ఇవాళ ఇక్కడ రాలేకపోయారు అనేది అర్థమవుతుంది. అహర్నిశలు కష్టపడుతున్నారండి కార్తిక్ గారు ఒకలే కాదు, కార్తిక్ గారితో మొత్తం టీం అంతా. ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన హరి గౌరా గారు, నాది ఆయనతో రెండో సినిమా. హనుమాన్ తర్వాత మళ్ళీ హరి గారితో కలిసి వర్క్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంతకంటే కమిటెడ్ కంపోజర్ నేను I didn't come across అండి. Last one and half year నుంచి ఒకటే ప్రాజెక్ట్ పెట్టుకుని ఆయన పనిచేస్తున్నారు. ఈ సినిమా నుంచి ఒక్క సాంగే విడుదల చేసాం. ఆ ఒక్క సాంగ్ ఎంత పెద్ద వైరల్ అయిందో మీ అందరికీ తెలుసు. కానీ రేపొద్దున ఆయన ఇవ్వబోయే స్కోర్కి నాది గ్యారంటీ మీ అందరికీ గూస్ బంప్స్ రావటం. ఇది నా మాట, మీరందరూ గుర్తుపెట్టుకోండి. సినిమాలో హరి గారు ఇవ్వబోయే స్కోర్కి, కార్తిక్ గారి విజువల్స్కి మీకు ఎన్నిసార్లు గూస్ బంప్స్ వస్తాయో.